హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఆల్రెడీ వరి నారు పోసిన వారు తీసుకోవాల్సిన జాగ్రత్తలు మరియు రోగాల బారిన పడకుండా స్ప్రే చేయవలసిన మందుల గురించి తెలుసుకుందాం. మొదటగా నారు పోసిన రైతులు గుర్తుంచుకోవాల్సిన ముఖ్య విషయం, నారు పోసిన వారం రోజుల వరకు తగిన మోతాదులో నీటి తడులను అందించాలి. నారు పోసిన వారం రోజుల తరువాత నారుమడిలో నీరు ఉండేటట్లు చూసుకోవాలి. ప్రతిరోజు ఉదయం ఫ్రెష్ వాటర్ను అందించి పగలు మొత్తం నీరు నారుమడిలో ఉండటం వల్ల నీరు వేడెక్కుతుంది. ఇలా వేడెక్కిన నీరు రాత్రి సమయంలో మొక్కను వెచ్చగా ఉంచుతుంది. మరుసటి రోజు ఉదయం నీటిని తీసివేసి మళ్ళీ ఫ్రెష్ వాటర్ను అందించాలి. చలికాలంలో నారు చనిపోకుండా ఉండటంలో ఈ ప్రక్రియ ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది. కొంతమంది రైతులు చలికాలంలో నారు చనిపోతుందన్న ఉద్దేశంతో నీటిని పూర్తిగా తీసివేయడం జరుగుతుంది. ఎట్టి పరిస్థితుల్లో ఈ విధంగా చేయవద్దు. నారు మడిలో ఖచ్చితంగా నీరు ఉండేటట్లు చూసుకోవాలి. నారు పోసిన 10 నుంచి 15 రోజుల్లో ముందస్తుగా అతి అతి తక్కువ ఖర్చులో రైతులందరికీ అందుబాటులో ఉండే తెగుళ్ళ మందు అయినటువంటి metalaxyl, ఇది మార్కెట్లో మనకు 10 గ్రాముల ప్యాకెట్ 30 రూపాయల్లో లభిస్తుంది. ఇది తొలి దశల్లో తెగుళ్లను అరికట్టడంలో ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది. metalaxyl ఒకటే కాకుండా అనేక రకాలైన తెగుళ్ళ మందులు మార్కెట్లో మనకు అందుబాటులో ఉన్నాయి. అందులో ముఖ్యమైనది saaf. ఇది మనందరికీ తెలుసు, mancozeb plus carbendazim కాంబినేషన్లో ఉంటుంది. ఇది కూడా తెగుళ్ళ నివారణలో ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది. దీనిని కూడా వాడవచ్చు. దీనితో పాటు మైక్రోన్యూట్రియంట్ పౌడర్ మార్కెట్లో మనకి ఇది ఫార్ములేషన్ 4 పేరుతో అందుబాటులో ఉంటుంది. దీనిని కూడా యాడ్ చేసుకొని స్ప్రే చేసుకోవాలి. ఈ మైక్రోన్యూట్రియంట్ మొక్కల్లో కిరణజన్య సంయోగక్రియను వృద్ధి చేసి మొక్కలు పసుపు వర్ణంలోకి మారకుండా కంట్రోల్ చేస్తుంది. ఈ మైక్రోన్యూట్రియంట్లో boran, zinc, ferrous, molybdenum వంటి సూక్ష్మ పోషకాలు అందుబాటులో ఉంటాయి. వీటితో పాటు చివరి దశలో మొగి పురుగును అరికట్టడం కోసం క్లోరిపైరిఫాస్ 100 ml bottle మనకు 100 రూపాయల లోపే అందుబాటులో ఉంటుంది. ఇది వాడుకుంటే తొలి దశలో నారుమడిలో మొగి పురుగును కూడా అరికట్టవచ్చు. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్.